Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ప్రాబ్లం జరుగుతుంది. తెలంగాణ స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్కి కౌన్సిలింగ్లా లోకల్ కోటా గురించి అండి చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పేరెంట్స్కి, ఇప్పుడు ఎవరైనా 8th 9thలో చదివే వాళ్ళ పేరెంట్స్ చూసినా, లేదంటే ఆల్రెడీ ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నా ఒక్కసారి చూడండి, దీనికి సొల్యూషన్ ఏంటి, ఎలా ఏది ఇష్యూ అవుతుందనేది చెప్తాం. ఏం లేదండి, ఆంధ్రప్రదేశ్లో లోకల్ కోటా గురించి కొద్దిమంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఆంధ్రప్రదేశ్లోనే సెటిల్ అయ్యి ఉన్నారు. ఓకే, వాళ్ళ స్టూడెంట్స్ 12th వరకు ఆంధ్రప్రదేశ్లోనే చదివారు, ఇక వాళ్ళకి టెన్షన్ లేదు, వాళ్ళు ఖచ్చితంగా లోకల్లో అవుతున్నారు, ఏ ప్రాబ్లం లేదు. కానీ కొద్దిమంది లాస్ట్ 10th వరకు ఆంధ్రప్రదేశ్లో చదివి 11th 12th మాత్రం వేరే ప్లేస్లలో చదువుతున్నారు, సో అండ్ సో రీజన్ వల్ల. ఓకే, వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు లోకల్గా కన్సిడర్ చేయట్లేదు, మీరు నాన్ లోకల్ అని అంటున్నారు. వాళ్ళకు రూల్స్ పెట్టారు, ఈ సర్టిఫికేట్ తీసుకురా అప్పుడు మేము కన్సిడర్ చేస్తాము అని. ఓకే, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది engineering and medicine. Okay, NEET కౌన్సిలింగ్లో ఇది ఉంది, ఈ ప్రాబ్లం ఉంది ఇంజనీరింగ్ది అండ్ నీట్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు 9th 10th 11th 12th ఈ 4 సంవత్సరాలలో ఏ ఒక్క సంవత్సరం వేరే స్టేట్లో చదివినా వాళ్ళు నాన్ లోకల్గా చెప్తున్నారు, చాలా ఇబ్బందులు ఫాలో అవుతున్నారు. So my dear students and parents, ఎవరన్నా 6th 7thలో ఉన్న 8th వాళ్ళ ఉన్న 4 years మాత్రం కదలకండి, ఆంధ్రప్రదేశ్లోనే చదవండి. ఓకే, లేదా తెలంగాణలోనే చదవండి, అంతేగాని ఆ 1 year అటు 1 year ఇటు అని మాత్రం తిరగకండి. My dear parents, me situation కూడా తెలుసు, జాబ్ చేసే వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీ పిల్లల్ని మాత్రం ఒకే స్టేట్లో చదివించండి, వాళ్ళకి చాలా ట్రబుల్ అవుతుంది ఫ్యూచర్లో. ఓకేనా, అది చాలా ఇంపార్టెంట్, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. 4 ఏళ్లలో ఏ ఒక్క ఏడాది ఇతర రాష్ట్రాల్లో చదివిన స్థానికేతరులే. అంటే 4 ఏళ్ళు ఏవేవి సార్ అంటే 9th 10th 11th 12th, అంటే ఇంటర్ తర్వాత కంటే లాస్ట్ 4 years అన్నమాట. ఓకే, రాష్ట్రంలోని స్థానికేతర కోటాని ఏపీ విద్యార్థులకు కేటాయించాలి ఇటీవలే ప్రభుత్వ ఉత్తర్వులు. రాష్ట్రంలోని స్థానికేతర కోటాని ఏపీ విద్యార్థులకు కేటాయించాలి. మరి సార్ స్థానికేతర కోట ఏపీ విద్యార్థులకు ఎలా అంటే ఇంత ముందుకు తెలంగాణ వాళ్ళు వచ్చేది. ఈసారి ఏం చేసిందంటే ఆంధ్రప్రదేశ్ ఇక తెలంగాణలో స్టూడెంట్ని ఎవరిని రానియట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్సే ఉండాలి. అందులో 2 రకాల స్టూడెంట్స్ ఉంటారు. ఒకరు ఏంటంటే మొత్తం పేరెంట్స్ పిల్లలు 12th వరకు ఆంధ్రప్రదేశ్లోనే, వాళ్ళని 85%, ఇక వీళ్ళకి డోకా లేదు. కానీ కొద్దిమంది స్టూడెంట్ ఒక 1-2 years వేరే స్టేట్లో చదివి వచ్చి ఉంటారు పాపం, వాళ్ళు ఆంధ్రప్రదేశే, పేరెంట్స్ అంతా ఆంధ్రప్రదేశే, 9th 10th 11th 12th ఒక 2 years బయట చదివి వచ్చి ఉంటారు. వాళ్ళని ఇక్కడ చూడండి స్థానికేతర కోటా తీసుకుంటారు అనమాట. వాళ్ళని ప్యూర్ లోకల్ అని అనట్లేదు అనమాట. ఒకరేమో ప్యూర్ లోకల్ 85%, ఇంకొకరేమో స్థానికేతరుడు అని. ఓకే, కేటగిరీ అనే అన్నీ అప్లికబుల్ అవుతుంది, కానీ ఇంకొక 15% ఇంతకుముందుకేమో తెలంగాణ వాళ్ళకి ఇచ్చేది, ఇప్పుడేమో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఇస్తున్నారు. ఈ EAPCET కౌన్సిలింగ్కి హాజరైన తెలంగాణలో చదివిన విద్యార్థులు ఆందోళన. దీనివల్ల తెలంగాణలో ఉన్న వాళ్ళు వెళ్తారు కదా, నేను నాన్ లోకల్ కింద జాయిన్ అవుతా, ఎందుకంటే మా సీనియర్ లాస్ట్ ఇయర్ మా సీనియర్ తెలంగాణ నుంచి నాన్ లోకల్గా 15% ఇక్కడ జాయిన్ అయ్యండి అని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు రూల్స్ 10 years అయిపోయింది కదా, రూల్స్ మారిపోయినాయి. తెలంగాణ స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యే ఛాయిస్ లేదు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణలో కూడా రానికే కుదరదు. ఓకే, వాళ్ళకి ఆందోళన. తల్లిదండ్రులు ఏపీలో ఉంటున్నట్లు సర్టిఫికెట్లు సమర్పిస్తేనే స్థానికేతర కోట. ఇప్పుడు ఈ తెలంగాణ విద్యార్థి పోయిండు కదా, 15% నాకు స్థానికేతర కోట కింద ఇవ్వండి, 2 years క్రితం ఇచ్చారు కదా అంటే ప్రభుత్వం ఏమంటుంది, నీ పేరెంట్స్ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నట్లు సర్టిఫికేట్ తీసుకుని అప్పుడు ఇస్తామంటుండ్రు. ఓకేనా, అలాంటి సిచ్యువేషన్ అనమాట. ఇంజనీరింగ్ ప్రవేశాలకు నిర్వహించే ఈ EAPCET కౌన్సిలింగ్లో 10వ తరగతి వరకు ఏపీలో చదివి తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులను స్థానికేతర కోటాలో చూపడంతో కొందరు తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. వృత్తి విద్య, డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్యా కోర్సులు నీట్ కూడా వస్తుంది. ఓకే, ప్రవేశాలకు 2024 వరకు ఉన్న స్థానిక స్థానికేతర రిజర్వేషన్ విధానంలో ఇటీవల ప్రభుత్వం మార్పు చేసింది. ఇంతకుముందుకు తెలంగాణ వాళ్ళు తీసుకునేది 15%. రాష్ట్రంలో సీట్లన్నీ ఏపీ విద్యార్థులకే లభించేలా మే నెలలో కొత్త జీవోని జారీ చేసింది. 2025-26 సంవత్సరంలో స్థానికేతర కోట 15% సీట్లను రాష్ట్ర విద్యార్థులకే కేటాయించేలా దీన్ని తీసుకొచ్చారు. దీనిపై అవగాహన లేని విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇంజనీరింగ్ ప్రవేశానికి ముందు 4 ఏళ్లలో, అంటే ఇంజనీరింగ్ ప్రవేశానికి ముందు 4 ఏళ్ళు అంటే 9th, 10th, 11th, 12th అనమాట. ఓకే, ఈవెన్ నీట్ అంతే, నీట్ కూడా అంతే. ఏ ఒక్క ఏడాది బయట రాష్ట్రంలో చదివినా వాళ్ళని స్థానికేతరులుగానే పరిగణిస్తారు. గతంలో ఉస్మానియా, వెంకటేశ్వర, ఆంధ్ర, ఉస్మానియా అంటే తెలంగాణ అనమాట, తెలంగాణ రీజియన్లుగా ఉండగా రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు పూర్తయినందున ఉస్మానియా రీజియన్ను తొలగించిండ్రు. ఇక ఉస్మానియా రీజియన్ తొలగించినంటే తెలంగాణను రిమూవ్, ఇక తెలంగాణ స్టూడెంట్స్ రారు, తొలగించి కొత్త రిజర్వేషన్ విధానాన్ని తీసుకొచ్చారు. ఉద్యోగ ఉపాధి కారణాల రీత్యా తల్లిదండ్రులు ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నా ఇద్దరిలో ఎవరైనా ఒకరు గతంలో 10 ఏళ్ల పాటు ఏపీలో ఉండాలి, పేరెంట్స్ 10 సంవత్సరాలు ఏపీలో ఉన్నట్లు ప్రూవ్ చూపించాలి. నివసించి ఉంటే వీరిని స్థానికేతర కోట కింద 15% కింద. ఇప్పుడు 100 సీట్లు ఉన్నాయండి, 80 సీట్లు ప్యూర్ ఆంధ్రప్రదేశ్, ఇక పిల్లలు చదవడము, పేరెంట్స్ ఉండడము. ఇంకా 15 సీట్స్ ఉంటాయి కదా, పేరెంట్స్ 10 years ఉంటే చాలు ఆంధ్రప్రదేశ్లో. ఇంకా అబ్బాయి 2 years బయట చదివినా ఏం కాదు, 15% కింద తీసుకుంటామని చెప్తున్నారు. కింద పోటీ పడవచ్చు. కొంతమంది తల్లిదండ్రులు ఏపీలో ఉంటున్నా పిల్లలను తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివించారు. అదే ఏపీలో ఉంటారు పేరెంట్స్, కానీ పిల్లల్ని హైదరాబాద్లో జాయిన్ చేస్తారు. తెలంగాణ పిల్లలు కూడా ప్రాబ్లం. ఎలా అంటే తెలంగాణలో 10th వరకు ఇక్కడ చదివించారు, ఇంటర్ చైతన్య ఉంటా సమ్ క్యాంపసెస్ ఉంటాయి కదా, విజయవాడ ఆ క్యాంపస్లలో చదివించారు, హాస్టల్ క్యాంపస్లలో, వాళ్ళకి ఫుల్ ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు వీళ్ళు స్థానికేతర కోటాను పొందాలంటే 10 ఏళ్ళు ఏపీలో ఉంటున్నట్లు సర్టిఫికేట్ తీసుకురావాల్సి ఉంటుంది. పేరెంట్స్ వెళ్ళి రెసిడెన్స్ సర్టిఫికేట్ అడిగితే ఎంఆర్ఓ ఇవ్వడు. నేను రెసిడెన్స్ సర్టిఫికేట్ 1 year 3 years ఇస్తా అంటాడు. అప్పుడు ఏం చేయాలి అంటే పేరెంట్స్ చదివిన సర్టిఫికేట్స్ చూపించవచ్చు. ఇగో నేను ఇక్కడనే చదివాను 10th వరకు నా ఇంటర్ అని. ఒకళ్ళు కొద్దిమంది పేరెంట్స్ చదవలేదు అనుకోండి, నేను ఇక్కడ ఎంప్లాయ్ చేస్తున్నాను, ఎంప్లాయర్ సర్టిఫికేట్ చూపించవచ్చు. అది ఇచ్చారు, అది మీకు నోటిఫికేషన్లో చెప్పాను. ఓకే ఉంటుంది. పిల్లలకి స్థానిక కోటా లభించకపోవడంపై కొందరు తల్లిదండ్రులు విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఓకే, 10 ఏళ్ళు ఏపీలో ఉంటున్నట్టు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, దీని ప్లేస్లో ఎంప్లాయీ సర్టిఫికేట్ అన్న తీసుకురండి, లేదంటే దీని ప్లేస్లో పేరెంట్స్ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అన్న తీసుకురండి అక్కడ చదివినట్లు, అప్పుడు ఇస్తారు. ఇది దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆంధ్రప్రదేశ్ నీట్ కౌన్సిలింగ్ కావాల్సిన సర్టిఫికేట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇది వెరీ క్లియర్గా. ఇది ఇంకొక ఆర్టికల్ అండి. అయినను మీరు నాన్ లోకల్ అయినను అంటే 10th class వరకు ఆంధ్రప్రదేశ్లో చదివినా ఒక్క ఏడాది అటు ఇటు బయటికి వెళ్ళినా మీరు నాన్ లోకలే అంటున్నారు. ఇక్కడ తెలంగాణలో ఇంటర్ చదివిన ఏపీ విద్యార్థులకు సర్కార్ షాక్. ఈ వెబ్సైట్ కౌన్సిలింగ్లో ప్రవేశాలకు మోకాలడ్డు. ఓకే, విద్యార్థి తల్లిదండ్రులు 10 ఏళ్ళు ఏపీలో ఉంటున్నట్టు సర్టిఫికేట్ తీసుకురావాలి. 10 ఏళ్ళు ఏపీలో మేము ఇక్కడనే ఉంటున్నామని పేరెంట్స్ తీసుకురావాలి. ఓకే, తహసీల్దార్ ఏమో కార్యాలయంలో సర్టిఫికేట్ ఇచ్చేందుకు నిరాకరణ. నాకున్న రూల్ ప్రకారం 1 year 3 years ఇస్తా అంటాడు అతను. ఓకే, పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం గతేడాదితో ముగిసిన 10 ఏళ్ల గడువు. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఉన్న అది రూల్ పోయిందనమాట. ఇక ఇప్పుడు ఇక ఏం అడ్జస్ట్మెంట్ లేవు, ఏ స్టేట్ ఆ స్టేట్ ఇక. ఓకే, ఏడాది తర్వాత అడవుడిగా స్థానికతపై జీవోలు ఇచ్చిన ఉన్నత విద్యాశాఖ. సార్ 11 సంవత్సరాలు అయింది కదా అని అంటున్నారు. లాస్ట్ ఇయర్ యాక్చువల్, లాస్ట్ ఇయర్ నుంచి ముందు నుంచే జాగ్రత్త ఇచ్చింటే పిల్లలు ఇంత టెన్షన్ ఉండేది కాదు యాక్చువల్గా. ఇంజనీరింగ్ ప్రవేశాల వేళ లోకల్ నాన్ లోకల్ కోటా విభజన విద్యార్థులు తీవ్ర గందరగోళాన్ని సృష్టిస్తుంది. 10వ తరగతి వరకు ఏపీలోనే చదివి తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకు ప్రాబ్లం అనమాట. వీళ్ళు ఏం చేయాలి? అదే ఇచ్చారు. స్థానిక కోట ఏడాదంతా ఏం చేసినట్లు, ఇది ముందే చెప్పింటే పేరెంట్స్ అలర్ట్ అయ్యేవాళ్ళు కదా అన్నది క్వశ్చన్ అనమాట. కరెక్టే, చాలామంది పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏపీ ఏర్పడినప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 371D ప్రకారం ప్రత్యేక నిబంధనలు పొందుపరిచారు. దీని ద్వారా తెలంగాణ ఏపీ ప్రాంతాల్లో ఉపాధి విద్యలో సమాన అవకాశాలు కల్పించాలన్నది దీని ఉద్దేశం. దీనినే 2014 రాష్ట్ర విభజన సమయంలోనూ మరో 10 ఏళ్ల పాటు కొనసాగించేలా రాష్ట్రపతి ప్రత్యేక ఆర్డర్ తీసుకొచ్చారు. ఇందులో భాగంగా విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం ఉస్మానియా అంటే తెలంగాణ, ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర రీజియన్ల వారీగా స్థానికతను లోకల్ 85%, నాన్ లోకల్ 15% ప్రామాణికంగా తీసుకుని సీట్లు భర్తీ చేస్తారు. గతేడాది లాస్ట్ ఇయర్ జూన్ 2కి ముగిసిపోయింది ఆ ఒప్పందం. 10 ఏళ్ళు గడువు ముగిసింది. ఆ వెంటనే తెలంగాణ ప్రభుత్వం నాన్ లోకల్ 15% సీట్లను ఇకపై ఏపీ విద్యార్థులకు కేటాయించలేదని తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. ఆంధ్ర చెప్పింది అక్కడ. అందుకే వీళ్ళు తెలంగాణలో కొంచెం ఇష్యూ లేదు, కొద్దిమంది అలర్ట్గానే ఉన్నారు అనమాట.
ఓకే, సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుందని ఉందన్నమాట ఇక్కడ. ఓకే, న్యాయస్థానంలో సవాల్, దీనికోసం పోరాడుతుండ్రండి, దీనికోసం చాలా ఫైట్ చేస్తుండ్రు. ఎందుకంటే ఈ నువ్వు సర్టిఫికేట్స్ అన్నీ ఇవ్వాలి ఎంఆర్ఓ, లేదు అంటే ఈ ఒక్క ఇయర్ మాత్రం కన్సిడర్ చేద్దాము అని పోరాడుతున్నారు. ఉన్నత విద్యాశాఖ స్థానికతను సవరిస్తూ ఇచ్చిన జీవోలను చట్టం ముందు నిలవలేవని, న్యాయస్థానంలో సవాల్ చేస్తే పాత విధానాన్ని అమలు చేసేలా తీర్పు వస్తుందని, దీనివల్ల తెలంగాణలో చదివినప్పటికీ ఎటువంటి చిక్కులు లేకుండానే ఏపీలో నాన్ లోకల్ కోటా వర్తిస్తుందని తేల్చి చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యావేత్తలు, సామాజిక కార్యకర్తలు న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు యోచిస్తున్నట్లు సమాచారం. ఓకే, ఇలా వెళ్ళి గవర్నమెంట్ తరపున మనకు స్టూడెంట్స్కి హెల్ప్ అయిందంటే మాత్రం చాలా హ్యాపీ. ఓకే, ఇదిగో తల్లిదండ్రుల నివాస ధృవీకరణ పత్రం లేకుంటే సంబంధిత విద్యార్థుల తల్లిదండ్రుల సర్టిఫికేట్స్ ఏపీలో ఉంటే కౌన్సిలింగ్కి అనుమతిస్తుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి. ఓకే, కౌన్సిలింగ్లో ఇక్కడ ఇచ్చారు తల్లిదండ్రుల నివాస ధృవీకరణ పత్రం, లేదంటే స్టడీ సర్టిఫికేట్స్, ఓకే, లేదంటే ఎంప్లాయర్ సర్టిఫికేట్స్, ఇవి ఏమున్నా యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇవి చాలా కష్టం కదా, కొద్దిమంది నేను అగ్రికల్చర్ చేస్తుంటారు, వాళ్ళు ఎలా తీసుకొస్తారు, కొద్ది ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. సో గవర్నమెంట్ హెల్ప్ చేస్తుందని అనుకుందాం ఈ ఇష్యూలో. ఇంకొకటి, అయినను మీరు నాన్ లోకల్, తెలంగాణలో ఇంటర్ చదివిన ఏపీ విద్యార్థులకు చంద్రబాబు, ఓకే, ఇక్కడ ఈ వెబ్సైట్ కౌన్సిలింగ్లో ప్రవేశాలకు మోకాలంటూ సేమ్ ఇన్ఫర్మేషన్ అండి. ఓకే, సో ఫైనల్గా నేనేం చెప్తున్నాను అంటే మీరు సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయగలిగితే నో ఇష్యూ, 10 years ఉంటున్నట్లు, లేదా ఎంప్లాయర్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయండి పేరెంట్స్, లేదంటే మీ స్టడీ సర్టిఫికేట్స్ ఇవ్వండి. ఈ మూడు విషయాల్లో ఖచ్చితంగా యాక్సెప్ట్ అయిపోతుంది. ఓకే, ఇది ఎవరికి ప్రాబ్లం అంటే 12th వరకు ఆంధ్రప్రదేశ్లో చదవని వాళ్ళకే, ఒక 1 year అటు ఇటు చదివిన వాళ్ళకే ప్రాబ్లం అనమాట. 12th వరకు చదివితే వాళ్ళకి ఏ ఇష్యూ లేదు, just conduct certificate, study certificate చూస్తారు, ముందుకు వెళ్ళిపోతారు, సీట్ అలాట్ చేస్తారనమాట. ఓకేనా? సో ఇదండి. నెక్స్ట్ నీట్ గురించి కానీ, ఆంధ్రప్రదేశ్ EAPCET counselling the next web options అవి ఉన్నాయి, ఆ చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ కానీ, ఓకే, ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్ లోపల. అంతా ఫ్రీ, ఇది మన ఛానల్ అండి, మన కోసం, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కోసం, తెలుగు స్టేట్ స్టూడెంట్స్ కోసం counselling videos, subject videos easy వేలో ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి ఎవరికన్నా. ఓకేనా? మన తెలుగు స్టేట్స్ కోసం మాత్రమే ఈ ఛానల్ వర్క్ చేస్తుంది, ఫ్రీగా, ఏ డబ్బులు ఆశించకుండా. Knowledge, subject maths, physics, chemistry, bio, IIT, NEET, EAPCET classes వీడియోస్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది, స్టోరీ వైజ్గా చిన్న చిన్నగా. ఓకే, ఫౌండేషన్ పిల్లలకి కూడా యూజ్ అయ్యేటట్లు. Okay, thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.